ఊరు ఏం కథ అని చెప్పు.
నాది ఈ ఊరే, Kadapa ఆకుల మీదండి.
చెప్పు.
అబ్బాయి 1 ఇయర్ నుంచి నాకు తెలుసు. ఎవ్వరూ నన్ను బలవంతం చేయలే, నా ఇష్ట ప్రకారం నేనే వచ్చా.
చెప్పు చెప్పు.
ఆ అబ్బాయిని ఏం చెయ్యము, నువ్వు ఒప్పుకుంటే ఏం కాదు, నువ్వు ఒప్పుకోకుంటే సబ్ జైలుకి పంపిస్తాం, కొడతాము అని అంటే ఎవరు వాళ్ళు ఏదో సంతకం చేయించుకున్నారు. ఆ మాటకి నేను తాళిబొట్టు నా మెట్టలు తీసి అబ్బాయి చేతిలో పెడితే అబ్బాయిని కుక్కను కదా కొట్టినట్టు కొట్టి ఆడబెట్టి పెట్టినారు. ఆడపిల్ల నన్ను కూడా చూడకుండా ఎలా అంటే అలా ఎక్కడ పడితే అక్కడ సార్ కొట్టెళ్ళారు. ఎలా అంటే అలా చాలా నీచంగా మాట్లాడారు మా ఇద్దరిని. అబ్బాయి ఎలా అంటే అలా ఉన్నాడు పడి. వాడికి ఏమన్నైతే నేను బతకను, ఈ నిమిషం ఈ సెకండ్ ఇక్కడ చచ్చిపోతున్నా చావుకి ప్రతి ఒక్కరు కారణమవుతారు.
అబ్బా క్యాస్టమా?
వాళ్ళు ఎస్టీ అని మా పేరెంట్స్ వద్దంటారు, ఎస్టీ అని తక్కువ క్యాస్ట్ అని మా పేరెంట్స్ వద్దంటున్నారు. చూడండి ఎలా అంటే అలా దెబ్బలు కొట్టారు, బ్లడ్ వచ్చేలా దెబ్బలు కొట్టారు.
కొట్టింది ఎవరమ్మా లోపల స్టేషన్?
సార్ కొట్టారు, సిఐ సార్ కొట్టారు, ఈ సార్ కొట్టారు, ఆ సార్ కూడా కొట్టారు.
ఏ సార్? ఏ సార్మా?
సార్ పేర్లు నాకు తెలీదు.
పేరు ఏం పేరు?
సిఐ సార్ కొట్టారు, ఇంకా ఎవరో వేరే సార్ వాళ్ళు కొట్టారు, ఆ మేడం కూడా ఎవరో కొట్టారు నన్ను.
ఎస్ఐ పేరు ఎవరు? ఏ రామకృష్ణ సారా?
ఆ సిఐ రామకృష్ణ సార్ కొట్టారు, ఇంకో సార్ కూడా మీతో మాట్లాడారు కదా ఇందాక సార్, ఆ సార్ కొట్టారు. ఎవరో ఒక మేడం కూడా కొట్టింది. ఎలా అంటే అలా లంచం ఉండడానికి చాలా నీచంగా అమ్మాయిని మాట్లాడిన మాటలన్నీ మాట్లాడుతున్నారు వాళ్ళు, చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు.
మీ నాయన చెప్తాడు కదా,
మా నాన్న దేవుడు మాట కూడా కొట్టలే, మా నాన్న కొట్టలే సార్, దేవుని
నాయన చెప్తాడు కదా,
మీ నాయన లేకుంటేనే ఒప్పుకుంటాడు.
మా అమ్మ మీద ఒట్టేసి చెప్తాను సార్ నేను.
నేనే కొట్టాను సార్. వీళ్ళది ఆకలి మీద ఆమె పిలుచుకునే లోపల మాట్లాడింది కదా.
మా అమ్మ కాదు, మా నాన్న మా అమ్మ నన్ను టచ్ కూడా చేయలేదు సార్.
వాళ్ళ పేరెంట్ వాళ్ళ ఇష్టం, వాళ్ళ పేరెంట్ వాళ్ళ నాయన కొట్టింది అది. నేను
నేను బెల్ట్ తీసుకొని కొట్టాను కొట్టింది.
అది వాళ్ళ ఆయన పిలిచో.
మా అమ్మ మీద ఒట్టేసి చెప్తాను సార్.
ఏమా నువ్వు ఎవరు కొట్టింది మీ పాపను?
నాన్న అబద్ధం చెప్పకు నాన్న.
పాప బయట పోండి మీ సంసారం.
అప్పచెప్పి సార్ ఈ పాప వాళ్ళ అమ్మ నాయన కొట్టినారు, కొట్టింటే వెళ్ళి మేము ఈ పిల్లతో పెళ్లి చేసుకొని వచ్చినారు సార్, మా ఇంటికాడికి వచ్చినారు, అందుకని మీకు అప్పచెప్తామని మేము అప్పచెప్పితే ఆయన కూర్చొని పంచాయతీ చేయకుండా ఆ పిల్లని రూమ్ లోకి తీసుకుపోయి చేయి పట్టుకొని ఏం నేను నీకు నచ్చలేదా అది దాన్ని మాట్లాడి మళ్ళీ ఆడికి వచ్చి ఆ పిల్లని పూలు పెట్టుకుంటే పూలు పెట్టుకున్నావే పుల్లి తాలిపట్టితే అని ఆ పిల్లని తిట్టి మేము ఆడుంటే ఏ బయటికి పండి సార్, ఒక ఎస్సీని సార్ అంటే జిల్లారా మీది మాకు బిల్లప్ ఎక్కువైంది అని ఆడ మాట్లాడతాడు సిఎస్ఆర్. ఆమె మేము వచ్చి ఆ పాప భయంకరమైన చెప్పు ఆ పాపను కొట్టినాడు ఆ సారు. ఆ పిల్లని ఇద్దరిని భయంకర తప్పు చేసింటే కేసు పెట్టి వాళ్ళని ఏదో ఒకటి చేయాలా అంతే.
పరిస్థితి బాగాలేదు,
పిల్లల పరిస్థితి ఆ పాపను హాస్పిటల్ పంపితే హాస్పిటల్ పంపిలే, మేము మాట్లాడితే నేను అన్నీ మళ్ళా తిప్పుకుంటాడు.
పంపమంటే హాస్పిటల్ పంపడంలా. ఆ పిల్లాన్ని రూమ్ లో నుంచి బయటికి రానిలే. బుట్కాలతో కొట్టిండు సార్. ఇప్పుడు
బూట్కాలతో కాదు, ఏదో కట్టెతో బూట్కాలతో. నీకు పూలు అవసరమా, నీకు పూలు అవసరమా, తాళి పట్టింది.
ఈ దినం సాయంత్రం పోలీస్ స్టేషన్కు మౌనిక, హర్షవర్ధన్ అని ఇద్దరు జంట రావడం జరిగింది. పెళ్లి చేసుకున్నామని మేము వాళ్ళ పేరెంట్స్ను పిలిపించడం జరిగింది. ఆ పాప మౌనిక వాళ్ళ ఫాదర్ని మదర్ని ఇద్దరిని పిలిపించడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ ఫాదర్ నాగరాజ్ అని ల్యాబ్ అసిస్టెంట్, అతను ఆకుల వీధిలో ఉంటారు. వాళ్ళ నాన్న వచ్చి మా పాప మైనర్ సార్ అని చెప్పి ఆ పాప సర్టిఫికెట్లు చూపించడం జరిగింది. దాంతో వాళ్ళ పేరెంట్స్కు ఆ పాపను మేము హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ పాప నేను పోను, ఇంటికి పోనని మొరాయిస్తూ ఉంటే వాళ్ళ ఫాదరు కొంచెం బుద్ధి చెప్పడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వ్యక్తులు, బయట వ్యక్తులు, అంటే ఇవి హర్షవర్ధన్కు సంబంధించినటువంటి వ్యక్తులు బయట నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చి లోపలికి ఆ పాపను బలవంతంగా బయటకు తీసుకుపోయి ఆ పాపను మేము ఇంటికి పిలుచుకుపోతామని ఒక మైనర్ను చేయబట్టుకొని లాక్కొని బయటికి పోలీస్ స్టేషన్ నుంచి తీసుకుపోవడం జరిగింది. దాని గురించి పోలీసు వాళ్ళు వాళ్ళకి నచ్చ చెప్పడం జరిగింది. అయినా వారు పోలీసు వాళ్ళని లెక్క చేయక తిరగబడడం జరిగింది. దానిపైన మేము చట్టపరంగా అధికారులకు తెలియజేసి చర్యలు తీసుకుంటాము. ఇకపోతే ఈ మౌనిక అనే అమ్మాయి మాత్రం మైనరు, అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. ఫర్దర్ లీగల్ యాక్షన్ ఆఫీసర్ చెప్పి దాని పరంగా చర్యలు తీసుకుంటాం.
మీరంటే మీరు కొట్టారని ఆ పాప ఆరోపిస్తుంది సార్.
తప్పండి, అదంతా తప్పు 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 తప్పు.
పోలీసు వాళ్ళు కొట్టారు.
వాళ్ళ ఫాదర్ ఆ పాప ఇంటికి రానంటా ఉంటే ఆ బయటికి నేను పిలుచుకుపోతాను సార్ అని తీసుకుపోయినాడు. ఇంకా బయట ఏం జరిగిందో మాకు తెలియదు.